Maruti walkers club Saibaba Seva Satsangam Konkyana Govindarajulu charitable trust Shirdi Sai yoga centre ఆధ్వర్యంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం విశాఖ బి కాలనీ షిర్డీ సాయిబాబా మందిరంలో నూట ఎనిమిది మంది మహిళలు సామూహిక సూర్య నమస్కారాలు చేశారు. షిర్డీ సాయి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ మధుకర్ విలేకర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాలకొండ ఆర్డీఓ లావణ్య, ఆయుష్ జిల్లా సీనియర్ వైద్యాధికారి డాక్టర్ జగదీష్, ప్రముఖ లాప్రోస్కోపిక్ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్, విశ్రాంత జిల్లా జడ్జ్ పప్పుల జగన్నాథరావు, యోగా గురువులు రామారావు, నాగేశ్వరరావు, మారుతి, వాకర్స్ క్లబ్ అధ్యక్షులు కొంక్యాన మురళీధర్, యోగా క్లబ్ అధ్యక్షులు పి మురళీకృష్ణ, తంగి స్వాతి అతిథులుగా హాజరయ్యారు. ప్రతి ఏటా రథసప్తమి సందర్భంగా నూట ఎనిమిది మంది మహిళలు నూట ఎనిమిది యోగాసనాలు ప్రదర్శించారు.
నేను నేను ఆసనాలు నేర్చుకున్నప్పుడు ఎవ్రీ సండే, సండే ప్రతిరోజు ఆరు సెట్లు, సండే ఒక్కరోజు పదో పన్నెండు ఐదు సార్ పన్నెండు అనుకుని చేయండి. మాకు మాకు సున్నకర్ర మాస్టర్ మర్చిపోయాను మా సార్ అయితే ఇంకా అలా చూసుకుంటూ ఉండిపోయేవాళ్ళం నేను యోగా నేర్చుకుంటున్నప్పుడు. కానీ మీరు నూట ఎనిమిది సార్లు చేయగలుగుతున్నారంటే నేను ఏమనుకున్నానంటే ఒక్కొక్కటి టకటక చేసేస్తారేమో అనుకున్నాను. నిజంగా అందరికీ thank you, thank you, thank you, thank you.